అట్లాని మా మమ్మీ అన్నది కదా ఇప్పటికైనా వచ్చేయచ్చు కదా అని అంతే.
ఏమంటాడు మీ నాన్న? ఇప్పుడు పోలీస్ స్టేషన్‌లో 5 years back కంప్లెయింట్ ఇచ్చినప్పుడే నేను ఆళ్ళతో ఏదో తేల్చుకొని వస్తానన్నాడు.
అక్కడ పోలీస్
ఇంతవరకు రాలా. ఇప్పుడేమంటాడు?
అది కూడా వెళ్ళినప్పుడు కూడా పారిపోయాడు మేడం, చెప్పి వెళ్ళలే. ఆమె మా డాడీ ఉన్నప్పుడు ఆమె కాల్ చేసింది, నేను విషం తాగి పిల్లలకు విషం ఇచ్చి చచ్చిపోతా, మీ ఫ్యామిలీ అందరి పేర్లు రాసి చచ్చిపోతా అని బ్లాక్మెయిల్ చేసింది.
హ్మ్. ఓకే.
అప్పుడు కూడా సరిగ్గా ఉండనియలే.
రెండో ఆవిడని పెళ్లి చేసుకున్నాడంట మీ నాన్న?
అది మాకు తెలియదు మేడం, ఉందో అంటే మ్యారేజ్ మేము చూసిన అంటే రీల్స్ లో, అంటే మామూలుగా ఆమె రీల్స్ చేస్తుంది, ఆమెకి ఇన్స్టా ఉంది.
హ్మ్.
అయితే అందులో చూసినంత వరకు అయితే మెడలో మాకు అది ఉంటది కదా మేడం, కాలిపోతుంది, అది లేదు.
అవునవును. అవును.
కానీ మా అత్తయ్య చెప్పింది ఏంటంటే మా తాతయ్య మ్యారేజ్ చేశారు, మా తాతయ్య పెద్దనాన్న కలిసి మ్యారేజ్ చేశారు, డబ్బులు కూడా వాళ్ళే అరేంజ్ చేశారని చెప్పిండ్రు.
హ్మ్. పెళ్లయితే అయింది. వేసుకున్నా వేసుకోకపోయినా. ఎందుకంటే ముగ్గురు పిల్లల్ని కనింది.
అవును
పిల్లల బర్త్ సర్టిఫికేట్‌లో ఆల్రెడీ ఈయన పేరే ఫాదర్ పేరుగా ఉంటది కదమ్మా!
అవును.
సరే ఇప్పుడు మీ నాన్న ఇంతకీ ఫైనల్‌గా ఏమంటున్నాడు?
నా దగ్గర రికార్డింగ్స్ కూడా ఉన్నాయి మేడం. అంటే మా ఫాదర్ అంతా చెప్పింది, అంటే ఇట్లా నేను మ్యారేజ్ చేసుకున్నా అని చెప్పినాయి అన్ని రికార్డింగ్స్ కూడా ఉన్నాయి. ఇట్లా అయింది, ఇట్లా మనీ ఎవరు ఇచ్చారని, అసలు మా పెద్దనాన్న ఏం చేశారు, మా తాతయ్య ఏమన్నారు, అన్ని నా దగ్గర రికార్డింగ్స్ కూడా ఉన్నాయి.
హ్మ్.
నేను రికార్డ్ చేసి పెట్టా మా డాడీ వాయిస్. అంటే మళ్ళీ
అలాగే అమ్మా మేము వింటాం గానీ, అసలు ఇప్పుడు ఫైనల్‌గా మీ నాన్న ఏమంటున్నాడు?
మా డాడీకి రావాలనే ఉంది కానీ ఆమె ఫోర్స్ చేస్తుంది అని అంటున్నారు. నేనేమన్నానంటే మా మమ్మీ ఇది కూడా అంది అక్కడ, అంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు మా మమ్మీ ఇది అంది, నీ పిల్లలు అంటున్నావు కాబట్టి నువ్వు కష్టపడు, నువ్వు కష్టపడి వాళ్ళకి డబ్బులు పంపివు, నేను కాదను, దానికోసం నేను ఆపను అని కూడా అంది. కానీ మాతో ఉండు అని అంది. అయితే దానికి ఏంటంటే ఆమె నన్ను వదలదు, ఆమె నన్ను చికాకు చేస్తుంది అని అంటాడు, కానీ నాకు మీ దగ్గర ఉండాలని ఉంది అని అంటాడు.
అవునమ్మా. మరి మీ అమ్మగారు ఆ చికాకు మీ అమ్మగారు ఎందుకు చేయలేదు? ఆవిడకి చట్ట ప్రకారం సర్వ హక్కులు ఉన్నాయి. ఆవిడెందుకు కేసులు ఫైల్ చేయలేదమ్మా మీ నాన్న మీద?
అంటే మా మమ్మీకి మా అమ్మమ్మ హెల్త్ పాడైంది కదా మేడం, మా మామయ్య చూసుకోరు, మంచంలో పడిపోయింది మా అమ్మమ్మ.
హ్మ్.
ఇక మదర్ని చూసుకోవడమే సరిపోయింది వాళ్ళ మదర్ని.
మీ అమ్మగారు ఉన్నారా తల్లి ఇప్పుడు?
ఉన్నారు మేడం.
ఒకసారి మాట్లాడిచ్చండి. అసలు ఆవిడేం ఎక్స్‌పెక్ట్ చేస్తుందో.
ఒకసారి.
హలో, నమస్తే మేడం.
నమస్తే అమ్మా. మీ పేరేంటమ్మా?
రుక్సానా మేడం.
రుక్సానా.
మేడం.
అమ్మా అసలు ఏంటి ఇన్ని సంవత్సరాలు మీ హస్బెండ్ వదిలేసి వెళ్ళిపోతే మీరు కనీసం కేసులు ఫైల్ చేయలేదు. పాప మెయింటెనెన్స్ అడగొచ్చు. ఒకసారి పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇచ్చారు, ఊరుకున్నారు. అదేమన్నా ఎఫ్ఐఆర్ అయిందా?
ఎఫ్ఐఆర్ చెయ్యనన్నారు మేడం. అప్పుడు నేను వెళ్ళాను పోలీస్ స్టేషన్ కి.
ఎందుకమ్మా?
వెళ్ళినప్పుడు ఈ సార్ వాళ్ళతో మాట్లాడాను. ఇక్కడ నుంచి అక్కడ మహబూబ్ నగర్ లో ఉన్నారని చెప్పారు మా ఆడబిడ్డ వాళ్ళు.
ఆ! ఆ!
నేను డైరెక్ట్ ఇక్కడ సార్తో మాట్లాడి, సిఏ గారితో మాట్లాడి, ఇక్కడ సిఏ గారితో అక్కడ సిఏ గారితో మాట్లాడిపించి అక్కడికి వెళ్ళి ఎక్కడైతే ఉన్నారో ఆ రూమ్ కి వెళ్ళేసి ఆయనని తప్పించేశారు. అక్కడ నుంచి తప్పించేసి మళ్ళీ తర్వాత
ఓకే. నువ్వు అతన్ని రెడ్ హ్యాండెడ్‌గా పట్టుకుందాం అనుకున్నావు. ఆయన తప్పిచ్చేసి పారిపోయాడు. మీకు అందుబాటులో దొరకల.
పారిపోయి ఓనర్స్ పట్టుకొని స్టేషన్ లో కూర్చోబెట్టాం మేడం.
ఆ!
అయితే ఆ సిఏ గారు ఏం చేశారు, లెటర్ రాయించారు.
హ్మ్.
ఈ వాళ్ళు ఏమని మా బావ అక్కడ నుంచి అంతా ఆయనే ప్లానింగ్ ప్రకారం మొత్తం చేయించుకుంటే ఆయన పట్టుకొని ఉన్నారు మేడం అక్కడ.
ఓకే.
ఆయన బెడ్షీట్స్ అమ్మడం, ఇంకేదో పౌడర్ అంట, అది ఇది అవి ఇవి బిజినెస్ చేసుకుంటే 10 మెంబర్స్ అయినా ఆయన మెయింటైన్ చేస్తాడు మేడం.
హ్మ్.
ఆయన చేతి కింద. అప్పటి నుంచే చెప్తున్నా నాకు అక్కడ ఇగో ఇట్లుంది, నన్ను పక్కకు తప్పియాలనుకుంటున్నారు వాళ్ళు, వద్దు చూడు నువ్వు ఇట్లా అంటే ఒకసారి తీసుకెళ్లిపోతే వచ్చేసిండు. వచ్చేసి ఇగో మా అన్నయ్య ఇట్లా అంటున్నాడు వెళ్ళొద్దు అనేసి అన్నాడు, దొంగతనంగా మళ్ళీ నేను ఇక్కడికే వచ్చేసాను అని చెప్పేసి అన్నాడు.
హ్మ్.
ఆ తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత లెటర్ రాసి వాళ్ళు వారం తర్వాత మీ ఆయన మీ దగ్గరకు వచ్చేస్తారని మా బావ చెప్పి ఆయనతో రాయించిన తర్వాత అక్కడ నాకు ఉండడానికి ఏం లేదు, నేను ఒక్కదాన్నే వెళ్ళాను మేడం అక్కడికి మహబూబ్ నగర్కి.
ఓకే.
పాపని ఇక్కడే పెట్టేసి నేను అక్కడికి వెళ్ళాను. వెళ్ళి ఆ సార్తో మాట్లాడితే ఆ లెటర్ రాసిన తర్వాత ఇంటికి వచ్చాను. మళ్ళీ 1 వీక్ తర్వాత సార్ నాకు నెంబర్ ఇస్తారు, ఇది ఏదైనా అయిన తర్వాత నాకు ఒకసారి కాల్ చేయమ్మా అని.
హ్మ్.
అయితే సిఏ గారికి మళ్ళీ రాలేదు. రాకపోతే నేను సార్తో ఫోన్ చేస్తే సార్ కొంచెం జిమ్ లోనే ఇక్కడ ఉన్నారంట.
ఇది ఇట్లా అవసరం లేదులేమ్మా. నువ్వేదో పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇచ్చావు. ఆయన వస్తానన్నవాడు వచ్చేయొచ్చు గదా! అవతల అమ్మాయిని తేల్చుకొని. ఏదైనా ఆవిడ కేసులేస్తే కోర్టుల చుట్టూ తిరగాల. భార్య పిల్లలకి న్యాయం చేయాలనుకునేవాడు వచ్చేయొచ్చు కదా! ఎందుకు రాలేదు?
అయితే ఆ తర్వాత నేను ఫోన్ చేస్తే మళ్ళీ అతన్ని తీసుకొచ్చి స్టేషన్ లో కూర్చోబెడితే మళ్ళీ వీళ్ళు కాల్ చేసి నాకు ఆయన్ని అక్కడి నుంచి పంపించేసి నేను వచ్చేస్తున్నా, ఆయన అక్కడ ఉంచొద్దు, అది ఇది వాళ్ళు ఇది చేశారు అది చేశారు అని చెప్తే నేను నువ్వు ఇక్కడికి రా, అప్పటి వరకు ఆయన అక్కడే ఉంచాలి, నువ్వు రాంది మాత్రం ఆయన పక్కకి వెళ్ళొద్దు అని ఆయన రాగానే ఆయన పంపించేసిన తర్వాత నేను ఒక 6 రోజులేమో ఉన్నాడు మేడం.
హ్మ్.
ఉండేసి నేను స్టేషన్ కి తీసుకెళ్ళిన సిఏ దగ్గరికి. మళ్ళీ తీసుకొచ్చిన వెంటనే మళ్ళీ ఇట్లనే కాముగా ఉండొద్దు అని చెప్పేసి స్టేషన్ కి తీసుకెళ్ళి సార్ చూడండి సార్ ఇట్లా అని చెప్తే నేను ఇట్లా ఇగో ఇట్లా అక్కడ ఒక ఆమెతో ఉన్నాను అని చెప్పి అప్పుడు చెప్పిండు.
ఓకే. హ్మ్.
చెప్తే నేను అన్నా అక్కడ ఆమెను ఎట్లా ఉంచుకున్నావు నువ్వు, నేను ఇక్కడ ఉన్నాను, మరి నా కూతురు నన్ను ఏం చేయాలనుకున్నావు అనేసి చెప్పేసి అడిగాను డైరెక్ట్ గా.
అవును.
నువ్వు ఉంటేనేమో ఉండు, లేకపోతే కేసు కావాలి నాకు అన్నట్టుగా నేను ఉన్నాను మేడం.
కరెక్టే.
అది అట్లా పెట్టేసరికి నేను అప్పటికి ఒక మాట చెప్పాను, తీసుకొచ్చుకుంటానంటే మా ఊరికే తెచ్చుకొని వేరే ఇల్లు పెట్టుకుంటావా పెట్టుకో, కానీ నువ్వు మాత్రం ఇక్కడ ఉండాలి, మాకు మెయింటెనెన్స్ ఏదైతే ఉందో నాకు నా కూతురికి అయితే నాకు డబ్బులు ఏదో ఇంట్లో కిరాణా అదంతా చూసుకోవాలి అని చెప్పాను.
ఎంత సంపాదిస్తాడమ్మా మీ ఆయన?
చెప్తే ఏమన్నారు తెలుసా మేడం, అయితే మాకు ఇల్లు నా ప్లేస్ ఇస్తే నేను ఇల్లు కట్టుకున్నాను మేడం, అందులో తీసుకొచ్చి పెడతా అంటాడు.
ఓర్ని!
నేనన్నా మా ఇంట్లో ఎట్లా పెడతాను, నేను అందరితో ఫైట్ చేసుకొని మా అన్నయ్య వాళ్ళతో మా అమ్మని చూసుకొని, మా అన్నయ్య వాళ్ళు మా అమ్మని చూడలేదు, నేను ఎంత ఫైట్ చేసుకున్నా సిఐ గారు నెంబర్ ఇచ్చారు నాకు. మా గల్లీ వాళ్ళు కూడా ఏం చేశారు, మా అన్నయ్య వాళ్ళకి సపోర్ట్ చేసేసి ఆ టైంలో కూడా నన్ను బయటికి వేశారు మేడం. నేను ఎప్పటి నుంచి 14 ఇయర్స్ కాడ నుంచి నేను ఇక్కడే ఉన్నాను. మా అమ్మని వాళ్ళు పట్టించుకోలేదు. ఇద్దరు కోడళ్ళు, ఒక కోడలేమో కర్ణాటకలో ఉంది, మా అన్నయ్య వాళ్ళేమో అక్కడ ఉంటారు, ఒక్క అన్నయ్య ఇక్కడ ఉంటాడు.
హ్మ్.
ఆయనకి మ్యారేజ్ చేసిన తర్వాత ఆమె వాళ్ళ భార్య మాటల్లో ఉండి ఆయన కూడా మాకు వ్యతిరేకంగా అయ్యి గల్లీ వాళ్ళతో ఫైట్ చేస్తే మా అమ్మ ఒకటే మాట అన్నది, మా నీకు నీ జీవితం ఆగం చేస్తాను, నేను రోడ్డు నేస్తాను, నా చేయి పట్టుకొని తీసుకెళ్ళి నాకు ఈ ప్లేస్ రిజిస్ట్రేషన్ చేయించింది మేడం మా అమ్మ.
ఓకే. మీ అమ్మ రిజిస్ట్రేషన్ చేయించటం వల్ల నీకు ఆల్రెడీ అన్నదమ్ములతోటి గొడవుంది. వాళ్ళెవరు నిన్ను చేరదీయరు.
చిన్న పిల్లని పట్టుకొని బండి పెట్టుకో ఇచ్చేసేసరికి రిజిస్ట్రేషన్ అయిన తర్వాత పువ్వులు పెట్టుకొని నేను బండి మీద 3 టౌన్ దగ్గరే అదే పోలీస్ స్టేషన్ దగ్గర పూలు పెట్టుకునేదాన్ని.
నీకు హెల్పు జేయరు. ఓకే. ఆ!
పిల్లని బండి మీద పెట్టుకొని తీసుకెళ్ళి మా అమ్మని చూసుకుంటా అదే అంటే నేను మా అమ్మ నాకు ఇచ్చేసినందుకు మా అన్నయ్య ఒక్క అన్నయ్య అయినా ఇద్దరు అన్నయ్యలు, ఈ ఆడామె ఉంది కదా, మీ అమ్మ మాకు ఏది ఇయ్యదు చేయదు. మా అమ్మ 20 సంవత్సరాలు అయిందని మా అన్నయ్య వెళ్ళిపోయి, అయితే కళ్ళల్లో కనబడుతున్నాడు అది ఇది అని చెప్తే నా దగ్గర ఎంతో అంత అప్పుడు నేను పూలు అమ్మేదాన్ని, నా చేతిలో డబ్బులు ఉన్నాయి, అమ్మ కలవరిస్తా ఉంది, కొడుకు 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 అంటుంది అని చెప్పేసి కర్ణాటక వెళ్ళాను మేడం.
హ్మ్.
నేను వెళ్ళేసరికి అక్కడ
వెతకడానికి. మీ అన్నయ్యని ఎతకడానికా?
వెతకడానికి కదా ఆయనకు అక్కడ అంటే ఆమెని అక్కడ ఆమెనే చేసాం మేము కోడల్ని.
ఆ! ఓకే.
అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేసిండ్రు, మా అన్నయ్య మాట్లాడేసి నేను కొత్తగూడెం వస్తా అని 20 సంవత్సరాల తర్వాత మా అమ్మ ఎందుకంటే కొడుకు అంటుందని చెప్పి నేను వెళ్ళిన తప్పు నాది, ఎందుకంటే చూస్తానండి అంటే అమ్మ మనసు కొట్టుకుంటానని తీసుకెళ్తే మా అన్న ఇక్కడికి వస్తా అన్నాడు, సరేలే అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో రేషన్ నేనే వేయించా, ఇంట్లో రేషన్ వేయించి నేను ఇంటికి టికెట్లు పెట్టుకొని తీసుకొచ్చా చూస్తా అంటే మళ్ళీ కొత్తగూడెం.
హ్మ్. ఓకే.
అసలు వాళ్ళు గాజులు వేసుకునే అన్నయ్యల ఆ టైంలో నేను వాళ్ళ ఇంట్లో వేయించి నేను ఇక్కడికి తీసుకొచ్చాను మేడం. తీసుకొచ్చేసరికి ఈ ఆడాముంది కదా మా ఇంకో చిన్న ఆమె, చిన్నన్నయ్య భార్య, ఆమె ఏం చేసింది, మా అన్నయ్యకి నువ్వు ఇక్కడ ఉన్నప్పుడే నీకు ఏదో ఉన్నది తీసేసుకోవాలి చెయ్యాలి ఇప్పుడే పంచుకోవాలి, నువ్వు వెళ్ళొద్దు బావ అని చెప్పి మా అన్నయ్యని అటువైపు తిప్పేసుకుంది.
హ్మ్.